బాబాయ్, మీ దేవురు ఎట్లా ఉంది అక్కడ జగన్ గారి పాలన?
పెదావుడి పిల్లి
ఎవరు మీకు ఎమ్మెల్యే?
వంశీమోహన్ గారు. ఆయన బంగారం, ఆయన బంగారం, ఆయన ఆయన గ్యారెంటీగా గెలుస్తాడు. ఆయన అన్నిటిలో కూడా సమర్థుడు. ఈ పార్టీ లేదు ఆ పార్టీలో అందరిని గౌరవిస్తాడు. ఈ వెంకట్రావు గారు అన్నవారైనా కాసేపు కనపడి వెళ్ళిపోతాడు. ఈ chandrababu నాయుడు కూడా నూటికి నూరు తొంభై పాళ్ళు అబద్ధాలు. మరి పప్పు నూనె ఇవన్నీ తీసేసామంటే ఎందుకు తీసేశారండి అని అడిగితే పప్పు నూనెకి అన్నం కూర వండి పెడతామా అన్నాడు. ఏది పొట్టిపాడు దండేస్తుంటారు రామారావు గారి ఎంత అడిగాం మేము ఒకప్పుడు తెలుగుదేశమే, కానీ మమ్మల్ని విమర్శించి మాట్లాడాడు. అన్నీ అబద్ధాలే. సైకో అన్నాడు, గోండా అన్నాడు, రౌడీ అన్నాడు, మోసగాడు అన్న అన్నీ అన్నాడు. జగన్మోహన్ రెడ్డి గారు ఒక్క మాట అల్లా chandrababu నాయుడిని. మరి అట్లాంటి మనిషిని వాళ్ళు ఎట్లా వదులుకుంటా ఉండడం? మేము అన్నీ అయ్యిస్తాం ఇస్తాం క్యాస్ట్ ఫీలింగ్ తీసుకొచ్చి నానా బీపసం చేసి లేబర్కి అసలు ఒక ఉద్యోగం ఇవ్వాల, లేబర్ని అసలు చూడాల. అది
వల్లభనేని వంశీ గారి గురించి యార్లగడ్డ అంటున్నారు, నేనే గెలుస్తాను, నేను ఓడిస్తాను ఖచ్చితంగా ఈసారి అంటున్నారు.
ఆయన ఓడిస్తాడో ఈయన గెలుస్తాడో కనపడతాయి. ఏ ఎక్కడికి పోదు ఓటు, లేబర్ ఓటు ఏడకి పోదు. ఆయన చూసి విశ్వాసం మీద వేసేస్తాం ఖాయమే. వంశీ గారు మాత్రం గ్యారెంటీకి గెలుస్తాడు. నేను రజకుల కుర్రోడిని, నా పేరు ఆయనకి తెలుసు, చిన్నగారని, చిన్నని. ఆయన బంగారం
అంటే మొన్నటి వరకు కూడా ఆయనకి టికెట్ రాదంటూ ప్రచారం చేశారు, కానీ టికెట్ వచ్చింది. మరి ఏంటి వల్లభనేని వంశీ గారు గెలుస్తాను అంత కాన్ఫిడెన్స్ గా ఎలా చెప్తారు?
గెలుస్తాడు గ్యారెంటీకి. టికెట్ రాదంటే ఏదో మంచి చెడు ఉంటాయి కొన్ని కారణాలు. ఆ పార్టీల నుంచి ఈ పార్టీలోకి వచ్చారు. మరి ఎంతమంది మారలా, ఏ పార్టీలు అన్ని పార్టీల్లో నుంచి మారుకుంటూ వచ్చారు. ఇవాళ మన పురంధేశ్వరి గారు బీజేపీలోకి వచ్చింది కాంగ్రెస్లో నుంచి. మరి అదివరకే chandrababu నాయుడికి మరి ఏ పురంధేశ్వరికి తగాదు ఉండేది. మొత్తం ఎన్ని పోటు పొడిచి chandrababu నాయుడు రామారావు గారిని వాళ్ళందరూ మారలా. అట్లా చేసి అంత దుర్గాన్ని పరిపాలన చేసి లేబర్ని అసలు చూడలా, పనులు చేయలే, అంతే. ఆయన మాత్రం గ్యారెంటీకి గెలుస్తాడు.
జగన్మోహన్ రెడ్డి అంటే ఇప్పుడు అందరు కలిసి వస్తున్నారు, కూటమి అందరూ, అంటే pawan kalyan, chandrababu, బీజేపీ అందరు కలిసి వస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి ఒక్కడే కదా ఓడిపో
ఒకళ్ళు రాయల్టీ కుటుంబం అయింది ఫస్ట్ నుంచి కూడా జగన్మోహన్ రెడ్డి గారిది. వాళ్ళ తాతలు మొత్తం వాళ్ళ కాడి నుంచి కూడా రాయల్టీ కుటుంబం. ఈ pawan kalyan కి ఏముంది, వెనకమాల సినిమాలు తీసుకుంటాం తప్ప. ఈ chandrababuకి ఏముంది, రెండు ఎకరాలు కూడా ఇప్పుడు వాళ్ళ ఇక్కడ తెలుగుదేశంలోకి రామారావు గారిని ఎన్నిపోటు పొడిచి మోసం చేసి దుబ్బాడు. వాళ్ళ సరైన వాళ్ళు లేరు. రామారావు గారి కుటుంబంలో ఉంటే సరైన వాడు, మేము అటే వెళ్ళేవాళ్ళం. మరి ఆయనలో సరిలేక ఒకళ్ళు చిన్న చూపు ఒకళ్ళు పెద్ద చూపు క్యాస్ట్ ఫీలింగ్ చూపించి కమ్మూరిని అట్ట చేస్తున్నారు.
గన్నవరం గెలిచేది వంశీ గారు.
గన్నవరం గెలిచే గ్యారెంటీకి వంశీ గారు.
बड़ा एंटरटेनमेंट वाला आ गया बिजी सेंटर लोगों गली।
ఏమే సక్కు
సక్కేంద్ర సక్కు సక్కు బాయ్ బాయేంద్ర బార్కవ్.
బాయ్ బాయ్
గిరాకొచ్చే టైం ఏంది, కస్టమర్లు వస్తా నడు రేడికల్ బిగురి.
కస్టమర్లు వస్తున్నారు కదా, మాత్రం పొగరు ఉంటుంది మరి.
తగ్గించేద్దాం పొగర్ని.
డబ్బులు కట్టేస్తామేంటి కొంప తీసి?
లేదు, కస్టమర్లు ఆపేద్దాం.
పదా మరి మన బిజినెస్ స్టార్ట్ చేద్దాం.
సిరివెన్నెల్లో చుక్కల కట్టిన పందిరిలో అందాల సందడిలో పరువాల పందిరిలో నిన్ను నన్ను ఏకం చేసేనే ఈ మైకం. పూసే కోయిల రమ్మంటున్నా, పాడే పాటే నాకంటున్నా, పూసే పున్నమి వెన్నెలలోన మదిని దోషే మాయే ఉందిలే. నీవులు నేను వాడుతూ ఉన్నా, నీ చూపు నన్ను తాకుతూ ఉన్నా, నీవులు ఆశ రేపుతూ ఉన్నా, రాత్రిల నన్ను జోకొడుతుంటావే. మార్నింగ్ లైట్లో చిందేసి, చిమిని లైట్లో మంటేసి, పొదల చాటున పందిరి.